Hi, welcome back to my channel. ఈ రోజు కథ నువ్వే కావాలి పన్నెండు భాగాన్ని వినేద్దాం. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి నెమ్మదిగా కళ్ళు తెరిచింది శ్రవంతి. సాకేత్ చేసిన గాయాలు ఆమె ఒంట్లో శక్తిని లేకుండా చేశాయి. ఇంతలో సౌజన్య తలుపు కొట్టడంతో ఓపిక తెచ్చుకొని డోర్ ఓపెన్ చేసింది శ్రవంతి. మా ఏమైందే, నైట్ భోజనం చేయలేదు, ఎంత కొట్టినా తలుపు తీయలేదు, ఒంట్లో బాగలేదా అంటూ శ్రవంతి నుదుటిన చేయి వేయగానే ఒళ్ళు వేడిగా కాలిపోవటం చూసి, అయ్యో ఇంత జ్వరం పెట్టుకొని రాత్రంతా ఒంటరిగా గదిలోనే ఉన్నావా అంటూ బాధగా శ్రవంతిని దగ్గరికి తీసుకుంది సౌజన్య. ఇంత జ్వరం ఏంటి ఇలా వచ్చింది, పద ముందు హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అన్నది. వద్దుమా నువ్వు ఊరుకోవే అంటూ సౌజన్య ఏడుస్తుంటే, అమ్మ నిన్న వర్షంలో తడిచాను కదా అందుకే ఇంత జ్వరం వచ్చింది, ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకమ్మా, మెడికల్ షాప్ నుంచి ట్యాబ్లెట్ తెస్తే సరిపోతుంది అని బెడ్ మీద కూర్చుంది శ్రవంతి. హాస్పిటల్కి వెళితే ఎక్కడ తల్లికి నిజం తెలిసి తల్లి ఏమన్నా చేసుకుంటుందన్న భయం తనకి. మెడికల్ షాప్ నుంచి ట్యాబ్లెట్స్ వేస్తే తగ్గుతుందో లేదో, హాస్పిటల్కి వెళ్దాం తల్లి అని సౌజన్య బాధపడేసరికి తల్లి ముఖం చూసిన శ్రవంతికి దుఃఖం ఆగలేదు. అప్పటి వరకు గుండెల్లో దాచుకున్న సముద్రమంతా బాధని ఒక్కసారిగా కన్నీటి రూపంలో బయటపెట్టి సౌజన్య ఒడిలో పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. శ్రవంతి ఎందుకు అలా ఏడుస్తుందో అర్థం కాక సౌజన్య బాధగా, ఏమైందమ్మా? అమ్మా! అరే తల్లి ఏమైందిరా, నన్ను క్షమించమ్మా అంటూ వెక్కి వెక్కి రెండు కళ్ళు బూరెల్లా వాచిపోయేలా ఏడ్చింది శ్రవంతి. మొదటిసారి కూతురు అంతలా బాధపడేసరికి సౌజన్యకి ఒకవైపు భయం, మరోవైపు కంగారు వచ్చింది. శ్రవంతి ఎందుకలా ఏడుస్తున్నావు అమ్మా అంటూ చెప్పబోయి గుమ్మం దగ్గర నిలబడి తననే చూస్తున్న సాకేత్ని చూసి భయంతో బిగుసుకుపోయింది. అప్పటికే అతని చేతిలో ఫోన్ తన వీడియో గుర్తు చేసింది. అరే ఏమైందే, ఎందుకలా ఏడుస్తున్నావు? ఏమోరా తమ్ముడు, ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది, పైగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తానంటే వద్దంటుంది, ఎందుకు ఏడుస్తుందో అర్థం కావటం లేదురా, పైగా ఎప్పుడు ఇది ఇది ఇలా లేదురా, నాకు భయంగా ఉంది తమ్ముడు. అరే అక్క నువ్వు కూడా ఏంటి చిన్న పిల్లలా ఏడుస్తున్నావు, నువ్వు ముందు పక్కకి జరుగు, చిన్న జ్వరానికే అమ్మని భయపడుతున్నావా అంటూ శ్రవంతి పక్కన కూర్చున్నాడు సాకేత్. అప్పటి వరకు ఏడ్చిన శ్రవంతి సాకేత్ రాగానే కంట్లో కన్నీరు కూడా అతన్ని చూసి భయపడిందేమో, ఒక్క చుక్క కన్నీరు కూడా బయటికి రాలేదు. చెప్పరా ఎందుకు ఏడుస్తున్నావు ఎంతో లాలనగా అడిగాడు. మౌనంగా ఉంది. చెప్పవే, ఎవరైనా ఏమన్నా అన్నారా చెప్పు, మీ మామయ్య వాడంత చూస్తాడు. ఏం చెప్తుందామే, కన్న తండ్రిగా భావించిన అతని తన జీవితాన్ని నాశనం చేశాడనే, నేనుండగా శ్రవంతిని ఎవరు ఏమంటారక్క అన్నాడు. మరి ఎందుకు రాదు అలా అయిపోయింది? నువ్వు కంగారు పడకక్క, ముందు దీనికి బట్టలు మార్చు, హాస్పిటల్కి తీసుకెళ్తాను. సరేరా. వద్దమ్మా ప్లీజ్, నేను ఎక్కడికి వెళ్ళను అని భయంగా సాకేత్ని చూసింది. ఎందుకురా చిన్న జ్వరానికి భయపడుతున్నావు, నేను తీసుకుని వెళ్తాను హాస్పిటల్కి, పదమ్మా అని సాకేత్ శ్రవంతి చేతిని పట్టుకుని ఒక చూపు చూశాడు. రే నేను ఇప్పుడే డబ్బులు తీసుకుని వస్తానుండు. అరే అక్క నా దగ్గరున్నాయి, నువ్వేం కంగారు పడకు, ముందు దీనికి జడవై కాస్త ముఖం కడిగి నీట్గా తుడు, చాలా నీరసంగా ఉంది, ఏదో చూడకూడదని చూసి భయపడినట్టుంది, అందుకే జ్వరం తెచ్చుకుంది నవ్వుతూ నవ్వుతూ అన్నా కూడా సాకేత్ మాటలకి శ్రవంతి ఒక చూపు చూసింది.
అవును, నీ నిజస్వరూపం తెలిసే నాకు ఈ స్థితి వచ్చింది అనుకుంది. సౌజన్య బాధగా శ్రవంతికి జడవేసి తడిగుడ్డతో కాస్త ముఖం తుడిచింది. పద హాస్పిటల్కి వెళ్దాం అని శ్రవంతి ఎంత చెబుతున్నా వినకుండా సాకేత్ బయటికి తీసుకొచ్చాడు. అమ్మా నువ్వు కూడా రా అమ్మా, నాకు భయంగా ఉంది అంది. నువ్వు ఏమన్నా చిన్న పిల్లవేంటే అమ్మ కావాలంటున్నావు, నేను చూసుకుంటాను కదా, నువ్వు బండెక్కు అన్నాడు. అమ్మా నువ్వు రా అమ్మా అన్నది. రే తమ్ముడు నేను వస్తారా, అది ఏడుస్తుంది కదా. ఊరుకో అక్క, నేను లేనా, అదంటే చిన్నపిల్ల, జ్వరం తెచ్చుకుని ఏడుస్తుంటే నువ్వు కూడా భయపడుతున్నావు అని బైక్ స్టార్ట్ చేసి శ్రవంతిని ఒక చూపు చూశాడు. ఏం చేస్తుంది, తన ప్రాణానికి సంబంధించిన వీడియో వాడి చేతిలో ఉన్నప్పుడు ఏడుస్తున్నదల్లా ఏడుపాపి బండెక్కింది. జాగ్రత్తగా తీసుకుని వెళ్ళరా. సరే అక్క అని నవ్వుతూ బండి ముందుకు పోనిచ్చాడు. శ్రవంతి భయంతో సాకేత్కి దూరంగా కూర్చుంది. దారి మధ్యలో బండి ఆపి, ఏంటే దూరంగా కూర్చున్నావు, నన్ను అంటి పెట్టుకుని కూర్చో, లేదంటే ఒంట్లో బాలేదని కూడా ఆలోచించను. అయిందా? వద్దు కూర్చుంటాను, కానీ నన్ను ఏం చేయకు మావయ్య, నీకు దండం పెడతాను అన్నది. ఇప్పుడు నిన్ను ఏమీ చేయనే బాబు, నిన్ను చూస్తుంటే నాకే జాలిగా ఉంది. అయినా తప్పు నాది కాదు, అందంగా పుట్టడం నీది తప్పు. నీ కూతురు కూడా అందంగా ఉంటుంది కదా మావయ్య, తను కూడా అందంగా పుట్టడం తప్ప? నాకు తెలిసే నువ్వు ఈ డైలాగ్ కొడతావని, కానీ నా కూతురు నేనెందుకు తప్పుడు దృష్టితో చూస్తాను? నువ్వంటే నాకు మేనకోడలు వరుస, అందుకే నీతో సరసాలాడి అని ఎప్పటినుంచో కోరిక. మేనకోడలు కూడా కూతురుతో సమానమే కదా మావయ్య. అవును, కానీ నా దృష్టిలో మాత్రం చెప్పానుగా నువ్వు నా అందాల రాశివని. అయినా నాకు పెళ్ళాంగా ఉండవే, నీ లైఫ్నే మారిపోతుంది. నా లైఫ్ నిన్ననే కదా మావయ్య మార్చేశావు. ఎప్పుడు ఆ పెంకిటిల్లులో ఏముంటావు చెప్పు. నేను ఊ అన్నప్పుడల్లా నా పక్కలోకి వచ్చావంటే డబ్బేంటే జీవితంలో చూడని నగలు ఆస్తి అన్నీ నీకిస్తా. వద్దు మావయ్య, నాకేమీ వద్దు. ఎలానో నీ కోరిక తీర్చుకున్నావు కదా మావయ్య. ఆ వీడియో ఇంకా నా ఫోటోలు డిలీట్ చేయి మావయ్య. చేస్తాను తల్లి, కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు. నీ మీద పీకల పీకల దాకా కసి ఉంది. ముందు నీ ఆరోగ్యం తొందరగా కోలుకొని, అసలే నా కోరికని ఆపుకోలేకపోతున్నాను అంటూ హాస్పిటల్కి పోనిచ్చాడు. బండి దిగిన స్రవంతి నడిచే ఓపిక లేక అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా నడిచి వస్తుంటే, నేనుండగా నడవడానికి ఎందుకే ఇబ్బంది పడతావు, ఇలా నా దగ్గరికి అంటూ నవ్వుతూ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో, ఎవరే నీకు ఈ టైంలో ఫోన్ చేసింది? అది మావయ్య అంటూ ఫోన్ వెనక్కి దాచుకుని అమ్మ ఫోన్ చేసింది అంది. అమ్మ ఫోన్ చేసిందా? లేదంటే పార్కులో వాడితో కులుకుతున్నావు కదా, వాడు ఫోన్ చేశాడా? మావయ్య అంటూ కంటి నిండా నీళ్లతో చూసింది. వాడికి దూరంగా ఉండు, లేదంటే నీ జీవితం నాశనం అవుద్ది. నువ్వు ఉంటే నాతో ఉండాలి, వాడితో కాదు, అర్థమైందా అని బూతులు తిడుతూ బెదిరించాడు. ఏం చేస్తుంది? ఏడుస్తూ తనలోని తాను కుమిలిపోయింది శ్రవంతి.
గతాన్ని తలుచుకుంటూనే నిద్రలో వెక్కి వెక్కి ఏడ్చింది శ్రవంతి. ఒక్కో రోజు ఒక్కో నరకం. సాకేత్ రూపం తలుచుకోగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది శ్రవంతి. చుట్టూ చూసింది. తను అదరు రూమ్లో ఉండడం చూసి వంటికి పట్టిన చెమట తుడుచుకొని టేబుల్ మీద ఉన్న వాటర్ తీసుకుని గడగడా తాగేసింది. శ్రవంతి టైం చూసింది. ఆరు అవటంతో చాలాసేపు నిద్రపోయాననుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవి బయటకు వచ్చింది. లేచావా? కాఫీ తాగు తల్లి, లోపలికి వస్తూ అన్నారు ప్రశాంతి గారు. మీకెందుకమ్మమ్మ అంత శ్రమ, నేను వచ్చేదాన్ని కదా. ఎందుకు వచ్చినా నా కొడుకు నిన్ను చూసి విరుచుకుపడుతున్నాడు. వాడి మాటలకి నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలీదా? నాకు అలాంటి మాటలు కో తిట్లు కోపం అలవాటే, కానీ నువ్వు పట్టించుకోకమ్మమ్మ. వాడి మాటలకి భోజనానికి కూడా కిందికి రాలేదు. ఏడ్చావా? చచా, అలాంటిది ఏం లేదమ్మమ్మ, నిద్ర పట్టేసింది, ఇప్పుడే లేచాను. సరే కాసేపు బయట కూర్చుందాంరా అన్నది. సరే అమ్మమ్మ, జడ వేసుకుని వస్తాను. సరే అని ప్రశాంతి గారు బయటికి వెళ్ళగానే శ్రవంతి జడ వేసుకుని ఫోన్ చూసింది. అదరు నుంచి ఇరవై మిస్డ్ కాల్స్ ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. చచ్చాను, ఛ, మత్తుగా నిద్రపోయాను, ఏమనుకుంటారో ఏంటో అనుకొని వెంటనే అదర్వికి ఫోన్ చేసింది. ఒకసారి కాదు పదిసార్లైనా చేసి ఉంటుంది, కోపం వచ్చి ఉంటుంది ఆయనకి అనుకుని ఫోన్ ఛార్జింగ్ పెట్టి బయటకు వచ్చింది శ్రవంతి. గార్డెన్లో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న ప్రశాంతి గారి దగ్గరకు వచ్చి, అమ్మమ్మ వచ్చావా, కూర్చో. ఏం ఆలోచిస్తున్నారు? నేనేం ఆలోచిస్తాను శ్రవంతి, ఆలోచిస్తే నా మనవరాలి మనవడి జీవితం కోసం తప్ప. అమ్మమ్మ. ఏంటి తల్లి, మిమ్మల్ని ఒకటి అడగనా? అడుగు తల్లి. అత్తయ్య మామయ్య ఎందుకు విడిపోయారు? తెలిసింది కదే తెలిసిందే కదా తల్లి, ఈ కాలంలో కొన్ని బంధాలు ఎలా ఉంటున్నాయో అంటే కనీసం ఇంట్లో వాళ్ళతో ఐదు నిమిషాలు కూర్చొని మాట్లాడుకునే టైం కూడా ఉండడం లేదు. నా కొడుక్కి డబ్బు పిచ్చి, నా కోడలికి స్టేటస్ పిచ్చి, ఇద్దరికి గర్వం, దానికి తోడు ఇద్దరి మధ్యన బాండింగ్ తక్కువ. వీడు రోజు ఆఫీస్కి వెళ్ళేవాడు. మీ అత్తయ్య ధరణి ఎప్పుడు అందం మీద దృష్టి పెట్టి తన కాళ్ళ మీద తను నిలబడాలని, స్వేచ్ఛగా ఉండాలని ఎంతో గర్వంగా ఉండేది. ఇద్దరికిద్దరే డబ్బు కోసమే పాకులాట. అదర్ని కానీ సత్యాన్ని కానీ ఇద్దరు పట్టించుకునేవారే కాదు. ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జీవించ జీవించడం కోసం విడాకులు తీసుకున్నారు. కానీ ఏనాడు పిల్లల సంతోషం కానీ ఆలనా పాలనా ఏమీ చూడలేదు. అందుకే అథర్వికి నాన్నంటే కోపం, అమ్మంటే ఇంకా కోపం. వాడి కోపంలోనూ న్యాయం ఉంది కదా. వాడిని డబ్బు కోసం పనిచేసే యంత్రంలా చూడడం తప్ప తిన్నాడో లేదో అడిగేవారే ఒక్కరు కూడా ఇంట్లో లేరు. అందుకే వాడు ఎప్పుడూ వాళ్ళ నాన్నతో గొడవ పడతాడు. వాడి కోపం కనిపిస్తుందే కానీ వాడి మనసులో ఉన్న బాధ నా కొడుక్కి అర్థం కాదు. ఏం చేస్తాం, అందరి జీవితాలు ఒకలే ఉండవు కదా. అదైతే నిజమే అమ్మమ్మ, కానీ ఏం చేస్తాం, అనుకున్నవన్నీ జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది, అంతే కదా అని ఇద్దరు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. మాటల్లో పడి టైం చూసుకోలేదు. పదైంది, పద భోజనం చేద్దాం. నాకు ఆకలిగా లేదమ్మమ్మ, మీరు చేయండి భోజనం అన్నది. ఒంట్లో బాగలేదా? లేదమ్మమ్మ, అలాంటిదేం లేదు, ఆయన వచ్చాక తిందామని. వాడు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, కొంచెం భోజనం చేయి శ్రవంతి.
ప్లీజ్ అమ్మమ్మ, ఈ విషయంలో మాత్రం ఇబ్బంది పెట్టకండి, ఆయనతో కలిసే తింటాను. సరేనే పదండి, మీకు నేను భోజనం వడ్డిస్తాను అమ్మమ్మ అన్నది. సరే అని ఇద్దరు లోపలికొచ్చారు. బయట హాల్లో కూర్చుని ఉన్న జయదేవ్కి శ్రవంతిని చూడగానే రగిలిపోతుంది. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి విసురుగా డోర్ వేసుకున్నాడు. వాడంతేగాని నువ్వు రా నాతో పాటు అని ప్రశాంతి గారు డైనింగ్ హాల్లో చైర్లో కూర్చున్నారు. ఫోన్ లిఫ్ట్ చేయలేదని ఆయనకి కోపం వచ్చిందా ఏంటి అనుకుని ప్రశాంతి గారికి భోజనం వడ్డించి అక్కడే కూర్చుంది. ఏంటి శ్రవంతి అలా ఉన్నావు? ఏం లేదమ్మమ్మ, వాడి కోసం కంగారు పడకు, వచ్చేస్తాను. ఒక్క అడుగు ఆలస్యమైనా నువ్వు అలా బెంగ పెట్టుకున్నట్లు ఉండకు. ఒక్కరోజు నా మనవడు లేకపోయేసరికి ముఖం చూడు ఎలా వాడిపోయిందో. పో అమ్మమ్మ మీరు మరీను అంటూ మాటలు కలిపింది. తన తల్లి తర్వాత ప్రశాంతి గారితో అంత కలివిడిగా మాట్లాడుతుంది శ్రవంతి. ప్రశాంతి గారు భోజనం చేయగానే డైనింగ్ టేబుల్ నీట్గా తుడిచి కిచెన్ రూమ్ క్లీన్ చేసి అతరు కోసం భోజనం పాలు అన్నీ ఒక ట్రేలో పెట్టుకుని తన రూమ్కి వచ్చింది. ఛార్జింగ్ పెట్టిన ఫోన్ వైపు చూసి అదరు నుంచి ఏమన్నా ఫోన్ వచ్చిందేమో అని చెక్ చేసుకుంది. ఎందుకు ఈయన ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అనుకుని మరోసారి చేసింది. అయినా నో రిప్లై. ఫోన్ పక్కన పెట్టి బాల్కనీలో నుంచొని రెండు చేతులను కట్టుకుని చందమామను చూసింది. గతం తలుచుకోవటం వలన ఆమె మనసంతా భారంగా ఉంది. పైగా ఎప్పుడూ అల్లరి చేస్తూ తన మాటలతో మనసు బాధ పెడుతూ ప్రేమతో ఆ బాధని పోగొడుతూ తన అల్లరి చేష్టలతో ఉక్కిరి బిక్కిరి చేసే ఆధారు పక్కన లేకపోయేసరికి ఏదో వెలితిగా అనిపించింది. అలా ఎంతసేపు నించొని చందమామను చూసిందో తెలియదు కానీ వెనక నుంచి ఒక రెండు చేతులు ఆమె నడుమును చుట్టేశాయి. ఆలోచనలతో పోరాడుతున్న శ్రవంతి తన నడుము దగ్గర చేతి స్పర్శ మనసును తాకేసరికి వెంటనే వెనక్కి తిరిగి అతన్ని హత్తుకుంది. సెకండ్లు కాదు, నిమిషాలు కాదు, గంట వరకు ఇద్దరు అలానే ఉండిపోయారు. మరింతగా అదరుని హత్తుకుని, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, తిన్నావా తల నిమురుతూ అన్నాడు. ఏడుస్తూ తలెత్తి, ఎందుకు అంత కోపం, ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా, కోపం వచ్చిందా ఆమె చిన్ పట్టుకుని అడిగాడు. మరి రాతా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, కనీసం లిఫ్ట్ చేసావా? లేదు. నాకు ఎంత కోపం రావాలి, అందుకని ఫోన్ లిఫ్ట్ చేయరా అతని భుజాన్ని చిన్నగా కొట్టింది. ఏయ్ వచ్చాను కదా, ఇంకా ఎందుకు బాధపడతావు? వచ్చినందుక బాధ, లేదంటే ఆపండి, స్నానం చేయండి, భోజనం వడ్డిస్తాను అతని వంటి మీదున్న కోట్ తీస్తూ అంది. ఏమైంది అలా ఉన్నావు? ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని అడిగాడు. నేను ఎలా ఉన్నాను? ఏడ్చావా? చాచా, నేనెందుకు ఏడుస్తాను? ఏయ్, నా దగ్గర అబద్ధాలు ఆడావంటే నాలుక చీరేస్తాను, చెప్పు, ఎవరైనా ఏమన్నా అన్నారా? నన్నెవరూ ఏమీ అనలేదు, మీరే ఎక్కువ ఆలోచిస్తున్నారు అంటూ అతని ఎదపై వాలిపోయింది శ్రవంతి. ఏంటి బాగా మిస్ అయ్యావా అన్నాడు. అని ఆమె అనగానే అదరు ముఖం వెలిగిపోయింది. మరింతగా ఆమెని అల్లుకుపోయాడు.
ఏం చేస్తున్నారు, వదలండి అన్నది. ఏయ్ ఓవర్ చేయకే, నిన్ను చూస్తేనే తెలుస్తుంది నన్ను ఎంత మిస్ అయ్యావో. నేనేం మిస్ అవ్వలేదు. మిస్ అయ్యావో లేదో నాకు తెలీదా? సుకుమారంగా ఆమె చెంపని కొరికి వదిలాడు అదరు. స్నానం చేయండి. చేస్తాను, ఒక్క ఐదు నిమిషాలు కూర్చోనివ్వే బాబు, ఎప్ ఇప్పుడేగా వచ్చింది. అదేదో స్నానం చేసి కూర్చోవచ్చు కదా, అతని ఒంటి మీద ఉన్న కోట్ తీస్తూ అంది. ప్లీజ్ గారాబంగా చూశాడు. తప్పదు వెళ్ళండి అంటూ అదరుని వాష్రూంలోకి నెట్టి నవ్వుతూ బయటకొచ్చింది. అతను వేసుకునే ట్రాక్ టీషర్ట్ బెడ్ మీద పెట్టి అతని ఫోన్, ల్యాప్టాప్ ఛార్జింగ్ పెట్టి రూమ్ అంతా సర్ది అద్దంలో తనని తాను చూసుకుంది. మునుపటి అందంతో పోలిస్తే ఇప్పుడు తనకి తానే నచ్చటం లేదు. బహుశా తన జీవితం నేర్పిన గుణపాఠమే శ్రవంతిని అలా మార్చేసిందని చెప్పాలి. ఏంటి అందంగా ఉన్నానా లేదా అని చూసుకుంటున్నావా అన్నాడు. నేను ఎలా ఉన్నా అందంగానే ఉంటాను కదా. ఎవరన్నారు నువ్వు అందంగా ఉంటావని? మీరేగా అంటూ నవ్వుతూ సోఫాలో ఉన్న టవల్ తీసుకుని అతని హెయిర్ తుడుస్తూ, ఇప్పుడు ఎందుకు తలస్నానం చేశారు, మార్నింగ్ చేయొచ్చు కదా, జర్నీ కదా, చిరాకొచ్చేసింది అంటూ తలని విదిలించాడు. ఆ నీటి తుంపర్లు తన ఫేస్ మీద పడేసరికి గట్టిగా కళ్ళు మూసుకుంది శ్రవంతి. శ్రవంతి ఆమె చెంపపై ఉన్న నీటి బిందువుల్ని తుడుస్తూ, ఏంటి మరి ఏం లేదా ఆమెని మరింతగా దగ్గరికి తీసుకుంటూ అన్నాడు. సిగ్గుతో అతని ఎదపై తలని వాల్చి, అన్నీ ఉన్నాయి, ముందు మీరు భోజనం చేయండి. పోవే, మూడంతా స్పాయిల్ చేశావు ఆమెని మరింతగా హక్ చేసుకుంటూ అన్నాడు. ఏమండి చిరుకోపంగా చూసింది. అబ్బా పైకి కనిపించవు కానీ కిలాడివే నువ్వు. నేను ఇలా నీ దగ్గర అల్లరి పనులు చేస్తేనే నీకిష్టం. ఏం కాదు. అవునా, సరే పద భోజనం చేద్దాం అంటూ శ్రవంతిని ఒక్కసారిగా వదిలి సోఫాలో కూర్చున్నాడు. అదేంటి అలా కూర్చున్నారు డల్లుగా అడిగింది. ముట్టుకుంటే ముడుచుకుపోతున్నావు కదా అందుకే, దా వచ్చి తినిపించు ఆకలేస్తుంది చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. హా వస్తున్నాను అంటూ గబగబా భోజనం ప్లేట్ తీసుకుని అతని పక్కన కూర్చుని రైస్లో కర్రీ వేసి అతనికి ప్రేమగా తినిపించింది. బాగుంది, వంటలో నీకు టాలెంట్ ఉందే, కిలాడివే. రేపు మనిద్దరం విడిపోయాక నువ్వు కర్రీ పాయింట్ పెట్టుకుని బ్రతికేయచ్చు తెలుసా నవ్వింది. జీవం లేని నవ్వు మరోసారి ఆమె మనసు తనని హెచ్చరించింది, ఎవరిని నమ్మకు అని. ఎందుకు ఆ నవ్వు, పొగిడానా? భోజనం చెయ్యి. ఏయ్ నిజం చెప్పు, నా మాటలకి బాధపడుతున్నావా? ఎందుకు? నేను సరదాగా అన్నాను శ్రవంతి. అబ్బా ఇప్పుడు ఏమైందని ముందు భోజనం చేయండి ఎప్పటిలానే నవ్వుతూ అంది. చేస్తాను కానీ నువ్వు ఎందుకే మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా పస్తులున్నావు? నేనెక్కడ పస్తులున్నాను? నాకు తెలియదు అనుకుంటున్నావా? ముందు భోజనం చెయ్యి అంటూ ఆమెకి భోజనం తినిపిస్తూ, ఇప్పుడు చెప్పు, నేను లేని కదా ఎలా గడిచింది ఈరోజు? అస్సలు బాగలేదు తింటూ అంది. ఎందుకు బాగలేదు? మీరు లేరు కదా అందుకు. ఏంటి ఆశ్చర్యంగా అడిగాడు. మీరు లేక ఏమీ తోచలేదు నాకు. వేసిన బిస్కెట్స్ చాలు కానీ నాన్న నువ్వు గొడవ పడ్డారా?
అప్పుడే అమ్మమ్మ చెప్పేసిందా? అమ్మమ్మ నాకెందుకు చెప్తుంది, నాకు అన్నీ అలా తెలిసిపోతాయి అన్నాడు. ఇష్టం లేని పెళ్ళి అంటే ఎవరికైనా నచ్చదు కదండి. ఏం చేస్తాం, నువ్వు నాకు నచ్చినప్పుడు ఎవరూ నచ్చలేదే. నా హార్ట్కి కిల్ చేసిన ఫస్ట్ పర్సన్వి నువ్వే. చాలేండి అంటూ అతని మాటలకి నవ్వుతూ అతని చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుంది. అరే ఇంకా తిను, ఇంకా చాలు బాబు అంటూ అతనికి కడుపు నిండా భోజనం పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుంది. ఇంతలో ధనుష్ ఫోన్ చేయడంతో అదరు ఫోన్ తీసుకుని బయటికి ల్యాండ్లోకి వెళ్ళాడు. కిచెన్ రూమ్కి వచ్చి అతని కోసం పాలు వేడి చేసి గ్లాసులు పోసి బయటకు వచ్చింది. ఏంటే మనవరాల, నా మనవడు పాలు అడిగాడా? అది కూడా ఈ టైంలో ఎందుకు? ఆయన వచ్చింది ఇప్పుడే అమ్మమ్మ. హో, రాగానే అల్లరి మొదలు పెట్టేశాడా? నవ్వుతూ అడిగారు ప్రశాంతి. చి పో అమ్మమ్మ, ఏంటి నువ్వు ఇప్పుడే భోజనం చేశారు, అలసి వచ్చారు కదా, పాలు తాగితే ఆయనకి వెంటనే నిద్ర వస్తుందని, లేదంటే ల్యాప్టాప్తో కూర్చుంటారు. మొగుడంటే ఎంత ప్రేమే నీకు, సరే వెళ్ళు. సరే అమ్మమ్మ అంటూ శ్రవంతి తన రూమ్కి వచ్చింది. అప్పటికే బెడ్ మీద కూర్చొని సీలింగ్ కేసు చూసి ఏదో ఆలోచిస్తున్నాడు అదరు. ఏమండి? పాలు వద్దు. ఎందుకొద్దు? అతని పక్కన కూర్చుంటూ అడిగింది. ఇప్పుడే కదే భోజనం చేశాను, అప్పుడే పాలేంటే తింగరి, తర్వాత తాగుతాను అక్కడ పెట్టు అంటూ ఆమె ఒడిలో పడుకున్నాడు. బాగా నీరసంగా ఉందా? లేదు, కొంచెం అలసటగా ఉంది అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు. అతని తల నిమురుతూ చిన్నగా జో కొట్టింది శ్రవంతి. నిద్రలోకి జారుకున్నాడు అదరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.